టాక్సీ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వం వెంటనేసంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో రవాణా రంగం తీవ్రమైన సమస్యలు ఎదుర్కొంటుందని, ప్రత్యేకించి టాక్సీ, ఆటో డ్రైవర్ల జీవనం సాగించలేని దుస్థితిలో ఉన్నారని, ఏ ప్రభుత్వం వచ్చినా కార్మిక సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి ఏరు దాటి తెప్పతెగలబెడుతున్నారని, రవాణా డ్రైవర్ల సమస్యలకు రక్షణ లేకుండా పోయిందని, భద్రత లేదని, ప్రమాద బీమా లేదని, వాహనమిత్ర ఆగిపోయిందని, తక్షణమే ప్రభుత్వం తమ ఎన్నికల వాగ్దానాల మేరకు ఎన్నికల్లో ఏదైతే వాగ్దానం చేశారో రవాణా, ఆటో, టాక్సీ కార్మికులకు సంక్షేమ బోర్డును వెంటనే ఏర్పాటు చేయాలని దోనపూడి శంకర్ కోరారు. విజయవాడ నగరంలో వందలాది మంది ఆటో డ్రైవర్లు కిరాయిలు లేక పెరిగిన అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో కిరాయిలు లేక ఇబ్బందులు పడుతున్నారని, వారి బ్రతుకులు రోడ్డున పడకుండా ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉందని శంకర్ పేర్కొన్నారు. ఇన్సూరెన్స్, పీఎఫ్, ప్రమాద బీమా తదితర సౌకర్యాలను మెరుగుపరచాలని డిమాండ్ చేశారు.
The Vijaya taxi society workers union general body సమావేశం ఈ రోజున అత్యంత ఉత్సాహపూరితమైన వాతావరణంలో జరిగింది. ప్రత్యేకించి రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ అసంఘటిత కార్మిక వర్గం టాక్సీ, ఆటో అనేక రూపాల్లో ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఎన్నికల వాగ్దానాలు చేస్తున్నారు, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పి. కానీ వాహనమిత్ర ఈ రోజున రిలీజ్ కానటువంటి పరిస్థితి. కానీ అందువల్ల వాళ్ళ ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కూడా రవాణా రంగ కార్మికుల దుస్థితి మాత్రం మారినటువంటి పరిస్థితుల్లో ట్రాన్స్పోర్టేషన్, అందువల్ల ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కేరళ తరహా, తమిళనాడు తరహా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఈ జనరల్ బాడీ సమావేశంలో మేము తీర్మానం చేయడం జరిగింది. అలాగే ప్రత్యేకించి పిఎఫ్ లాంటివి, ఈఎస్ఐ లాంటి సౌకర్యాలు లేకపోవటం వలన రోడ్డు మీద జీవనాధారమైనటువంటి బతుకులకి ప్రమాదాలు గురైనా వారికి ఎటువంటి కాంపెన్సేషన్ లేదు. ఇవాళ ఒక భవన నిర్మాణ కార్మికులకు మాత్రమే ఈ సంక్షేమ బోర్డు అనేటువంటిది ఏర్పాటైంది. దాన్ని కూడా కమ్యూనిస్ట్ పార్టీ పార్లమెంటు సభ్యులు నల్లమల్ల గిరిప్రసాద్ గారు పుణ్యమా అని భవన నిర్మాణ కార్మికులు. కాబట్టి ఇవాళ టాక్సీ, ఆటో కార్మికులందరికీ కూడా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయడం ద్వారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఏదైతే వాగ్దానం చేశారో ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలని చెప్పి, అమలు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ఇదే సందర్భంలో విజయవాడ నగరంలో ఎంతో చరిత్ర ఉన్నటువంటి యూనియన్, దాదాపు యాభై సంవత్సరాలు పైబడి ఈ టాక్సీ యూనియన్ చరిత్ర ఇదంతా కూడా విదితమే, చెప్పవలసినటువంటి అవసరం లేదు. దాంట్లో నిర్మాణపరమైనటువంటి మార్పుల్ని మేము చేసుకోవటం జరిగింది. దానిలో భాగంగా ఈ సంఘానికి ఈ సంఘాన్ని నిర్మించినటువంటి వజ్జే సుబ్బారావు గారి కోడలు, అలాగే కీర్తిశేషులు వజ్జే రమేష్ గారి సతీమణి సోదరి శ్రీమతి వజ్జే పద్మలత గారిని గౌరవాధ్యక్షురాలుగా ఈ డ్రైవర్స్ అసోసియేషన్కి ఏకగ్రీవంగా కార్మికులు ఎన్నుకోవటం జరిగింది. అలాగే నేను అధ్యక్షుడిగా ఎన్నుకోవటం జరిగింది. అందువల్ల ఈ సందర్భంగా పాత్రికేయ ప్రపంచం ద్వారా మరోసారి ప్రభుత్వానికి తెలియజేసేటువంటిది, ఆటో టాక్సీ సంక్షేమ బోర్డును వెంటనే ఏర్పాటు చేసి కార్మికుల కష్టాలని తీర్చాలని.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.